Dhootha Media, power of news.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీం. లలితా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో, గురుదేవుల ఆశీర్వాదంతో ఇవాళ మరో రెండు నామాల్ని విచారణ చేసే ప్రయత్నం చేద్దామండి. అవి ఏంటంటే చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. మహర్షులు వెయ్యి నామాలతోటి మనకి భగవద్ జ్ఞానాన్ని అందించారండి. ఎందుకంటే నామాలతో కనుక అవి ఉంటే తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు అని. అంటే ఒక చోట ఏకాంతంగా కూర్చొని ఏ ఒక్క నామాన్నో మననం చేసినా చాలు, అందులో ఉన్న భావం అంతా కూడా మనలో పొంగి పొర్లి అమ్మవారు మనకి అర్థమవుతారు. అది ఎలా మననం చేసుకోవాలో మనం ఈరోజు ఈ నామాల ద్వారా తెలుసుకుందామండి. లలితా సహస్రనామాల ద్వారా మనకి తెలుసు అమ్మవారు భండాసురుడిని వధించడానికి బయలుదేరారు అని. అంటే ఇక్కడ బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత అనే నామం నుంచి అమ్మవారి యొక్క లీలా వైభవం అనేది వర్ణించబడింది. భండాసురుని వధ అనే కథనంతటిని నామాల్లో కూర్చారు. అందుకే ఇలాంటి సహస్రనామ స్తోత్రం మరెక్కడా కూడా దొరకదు మనకి. అమ్మవారి నామాలు మననం చేసుకుంటే ఆ కథంతా మన లోపల మననం అవుతుంది. ఆ కథలో అంతరార్థం తెలుసుకుంటే అమ్మ తత్వం అనేది బోధపడుతుంది. అందుకని అమ్మవారిని కథని ఒకప్పుడు విని ఒకప్పుడు చదివి వదిలేయవలసింది కాదు, చివరి వరకు అంటే నా జీవితాంతం మననం చేసుకోవాల్సిందే. అది ఎలాగో ఇవాళ ఈ నామాల ద్వారా మనం తెలుసుకుందాం. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. భండాసురుని వధించటానికి అమ్మవారి యొక్క చక్రరాజము సిద్ధమైంది. అమ్మవారి రథం శ్రీచక్రం. యుద్ధానికి వెళ్ళేటప్పుడు శ్రీచక్రమే అమ్మవారికి రథమైంది. అంటే శ్రీచక్రంలో ఉన్న మంత్రశక్తులే ఆయుధములు, దేవతలుగా ఉన్నాయి. మొత్తం దేవతలు, వారి చేతులలో ఆయుధాలు, ఇవే ఇక్కడ సర్వాయుధ. సర్వ మంత్రశక్తులతో ఉన్న శ్రీచక్రం సిద్ధమైంది. ఆ శ్రీచక్రం ముందు మనం కూర్చున్నాము అంటే ఆ శ్రీచక్ర రూపంలో అమ్మవారు వచ్చి మనలో ఉన్న భండాసురుని నశింపజేస్తారు అని అర్థం. అంటే భండాసురుడు పోతే కానీ మోక్షం అనేది లేదు. శంకరాచార్యులు వారు సౌందర్యలో ఒక శ్లోకం చెప్పారండి. పురారాతేహే అంతఃపురమపి తతః త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణానాం అసులభ తదా హేతే నీతాః శతమకముఖాః సిద్ధిమతులాం తవ ద్వారోపాంతః సితిభిః అనిమాద్యాభి అమరాః. ఇది శ్రీచక్రం గురించి శంకరాచార్యులు వారు చెప్పిన శ్లోకం అండి. ఇది అత్యంత ఉదాత్తమైన శ్లోకం అన్నమాట. దీని భావం తెలిస్తే గొంతు మూగబోతుందన్నమాట. అంత గంభీరమైన లోతైన ఉదాత్తమైన భావం ఉంది ఇందులో. శ్రీచక్ర స్వరూపాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. శ్రీ శ్రీచక్రం అంటే ఏమిటో చాలా మందికి తెలుసు. మనం శ్రీచక్ర పూజలు కూడా చేస్తూ ఉంటాం కదా. అంటే శ్రీచక్రం మధ్యలో బిందువు ఉంది, తర్వాత ఎనిమిది ఆవరణలు, చివరికి చతురస్రం. బిందువు కేవలం అమ్మవారి శక్తే. ఆ శక్తే ప్రకటన అయి తర్వాత శక్తులు ఎనిమిది ఆవరణలు ఆవరణలుగా వచ్చాయి. అవే ప్రపంచంలో ఉన్నవన్నమాట. అసలు శక్తి బిందువే, శాంతరస స్వరూపంగా ఉంది. మరి మనం ఎక్కడ ఉన్నాం ఈ చక్రం శ్రీచక్రంలో అంటే బిందువు నుంచి వలయాలు వచ్చాయి. అంటే బింబస్వరూపమైన అమ్మవారు, అది శివశక్తి ఐక్య రూపము. మన గమ్యం ఏది అంటే కిరణాలతోటి ఆడుకోవటం కాదు, అంటే ఈ ప్రాపంచిక విషయాలతోటి మునిగిపోవటం కాదు. ఆ కిరణాలను అమ్మవారి కిరణాలు అని ఆరాధిస్తూ, అంటే ప్రపంచంలో ఉన్నది కూడా అంతా అమ్మవారే, ఉన్నదంతా కూడా బ్రహ్మస్వరూపమే అని ఆ జ్ఞానం కలుగుతూ, ఆ జ్ఞానంతో ఆ కిరణాలను ఆరాధిస్తూ, అంటే సృష్టిలో ఉన్నదంతా కూడా అమ్మ కిరణాల కిరణాలే కదా అనే జ్ఞానం కలిగి క్రమక్రమంగా కిరణాలకి మూలమైన అమ్మ చరణాలను చేరుకోవాలి. అదే శ్రీచక్రం యొక్క పరమార్థము. అందుకే శంకరాచార్యుల వారు అంటారు, నీవు త్రిపురాసుర సంహారకుడైన పరమశివుని అంత అంతపుర పట్టపురాణివి, అందు నీ సేవకి చపలచిత్తులైన వారికి అంత తేలిక కాదమ్మా అంటారు. అంటే నీ ఇంద్రియ నిగ్రహం లేని వారికి అమ్మ దొరకడం అనేది చాలా కష్టం. అందువల్లనే ఇంద్రాది దేవతలు నీ ద్వారం వద్దన్న అణిమాది సిద్ధులతోనే అసామాన్యమైన తృప్తిని పొందుతున్నారు. అంటే బిందు స్థానం వద్ద ఉన్న ఆ మాతృచరణ సేవ జితేంద్రులైన వారికి మాత్రమే, అంతర్ముఖ ముఖులైన వారికి మాత్రమే సాధ్యం. అంతేకాదు, ఇంద్రాదులకు సైతం అష్టసిద్ధులు లభిస్తాయి, కానీ అమ్మవారి పాదసేవ భాగ్యం అనేది లభించదు. అది అమ్మవారి చరణాలను చేరుకోవాలి తప్పించి ఈ కిరణాలను కాదు. చరణాలు, అమ్మ యొక్క చరణాలను సేవిస్తూ అమ్మవారి చరణాలను పొందాలి అనేది ఇక్కడ చూపిస్తున్నారండి. ఈ మా ఈ నామాన్ని ఇప్పుడు మరి మరొక కోణంలో మనం అర్థం చేసుకుందామండి. చక్రరాజం అంటే ఈ శరీరమే. ఈ శరీరంలో వచ్చి కూర్చొని ఉంది అమ్మవారు. సర్వాయుధ పరిష్కృత అంటే ఆయుధాలన్నీ దగ్గర పెట్టుకొని ఉంది. అంటే అర్థం సాధన సామాగ్రి అంతా నా శరీరంలోనే ఉంది. ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానం అవసాదయేత్ అని మనకి భగవద్గీత చెప్తోంది. తత్వం ఏమాత్రం తెలియని మనిషి తన శరీరాన్నే తనుగా అనుకుంటున్నాడు. అంటే తాను ఆత్మాని గ్రహించలేక మనసు చేసే సర్వ వ్యవహారాలను తను చేస్తున్నట్టు భావించేవాడే జీవి. జీవి అజ్ఞానంతో ప్రతి నిమిషం ఏదో ఒక లోటుని అనుభవిస్తూ వేదన పడుతూ దాన్ని పరిష్కరించుకోవడానికి అనేక వస్తువుల కోసం అటు ఇటు పరుగులు తీస్తూ ఎండమావుల్లో జలం వంటి ప్రపంచ సుఖాల కోసము నిర్విరామంగా శ్రమ పడుతున్నాడు. అంటే తన సహజ స్థితి నుంచి పతనమైంది, అంటే కిందికి పడిపోయిందనమాట. కాబట్టి ఈ జీవిని ఈ జీవే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరణ అంటే బాగా గడ్డ కట్టుకుని ఉన్న అజ్ఞానాన్ని దహించేసి శుభ్రం చేయాలి. ఇది ఎవరు చేయాలి అంటే తనకు తానే చేసుకోవాలి. తనకు తానే ఎలా చేసుకోగలడు అంటే లోకంలో ఇది సర్వసాధారణంగానే కనపడుతూ ఉంది. అందుకని జ్ఞానులైన గురువుల సత్సంగంతో దుష్టగుణాలను ఒక్కొక్కటిని బయటికి పంపించి మనసుని సుగుణాలతో నింపినప్పుడు అది జీవికి బంధువులాగా మేలు చేస్తుంది. అంటే సుగుణవంతమైన మనసు సూక్ష్మాన్ని, ఆ పరతత్వం యొక్క తత్వాన్ని గ్రహించడానికి యోగ్యంగా ఉంటుందన్నమాట. అంటే జీవిని ఎల్లప్పుడూ శాంతంగా ఉంచి అందరూ తన వారేనని, అందరూ సుఖంగా ఉండాలని, సుఖంగా ఉండాలని తలుస్తాడు. ఎందుకంటే ఉన్నదంతా బ్రహ్మంగా దర్శించిన వాడు అటువంటి దృష్టితోటి ప్రపంచాన్ని చూస్తాడనమాట. అందుకని శరీరమాధ్యం కలు ధర్మ సాధనం. ఆ మహాశక్తి నా శరీరంలోనే ఉన్న సాధన సామాగ్రిని గుర్తు చేస్తే, గురువుగా వచ్చి నాకు గుర్తు చేస్తే, ఆ సందేశం అందుకొని ప్రయత్నం చేస్తే గమ్యం అనేది నేను చేరుతాను. ఇక్కడ తత్వజ్ఞానము అంటే శుద్ధ జ్ఞానమే అనండి. స కర్మాది సాధనలన్నీ కూడా దేనిలో సమాప్తమవుతాయో అది శుద్ధ విద్య. అట్టి శుద్ధ విద్య శుద్ధ విద్యను ఉదయించినప్పుడే చక్రరాజం సిద్ధి కలుగుతుందన్నమాట. ప్రపంచంలో ఎన్నో గమ్యాలు ఉన్నాయి, వాటికి సిద్ధి సంబంధించిన గమనాలు ఉన్నాయి. కానీ ఇది అలాంటి గమ్యం కాదు. దేనిని చేరితే తిరిగి రావడం అంటూ ఉండదో అట్టి పరంధామం అన్నమాట. ఆత్మయందు విశ్వాత్మ ప్రసిద్ధి గల శక్తిని ఎవరైతే పొందుతున్నారో వారు సదాశివుని పాదములని స్పృశి స్పృశించిన వాడు అవుతున్నాడనమాట. ఇంకా అప్పుడు నేను లేను, అతడు లేదు, ఆమె లేదు, అలా చూస్తే ఎవ్వరూ లేరు. అందరిలో కూడా దివ్యంగా శోభించే ఆత్మను నేనే అనేది ఇక్కడ మనకి అవగతమవుతుందండి. ఈ శుద్ధ విద్య ద్వారా నేను ఇది అనే భేదం లేక ఉన్నదంతా కూడా బ్రహ్మమే, అంతా శివుడే అనే అనుభూతితో గుర్తింపు కలిగితే ఇంకా అప్పుడు అహం బ్రహ్మాస్మి అనే జీవ బ్రహ్మైక జ్ఞానము అద్వైతము సిద్ధిస్తుంది. ఈ శ్రీచక్ర అనుసంధానము అద్వైత సిద్ధి. ఇప్పుడు రెండో నామం చూద్దామండి. గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. lalithadevi కి మంత్రిని శ్యామలాదేవి. గేయచక్రం అని పేరు గల రథమునికి శ్యామలచే చుట్టూ సేవించబడుతోంది ఈ అమ్మవారు. గేయము అంటే గానం, నాదచక్రం. ఆ నాదచక్రంలో అమ్మవారి యొక్క ప్రధాన శక్తి మంత్రినీదేవి. ఈవిడే రాజశ్యామల. ఈ అమ్మ యొక్క యంత్రాన్ని ధ్యానం చేస్తేనే చాలు ధన్యులమైపోతాము అంటారు. ఈ తల్లి యొక్క అనుగ్రహం పొందితేనే సర్వ విద్యలు అనేది లభిస్తాయి, బుద్ధులు బాగుపడతాయి. ఈ తల్లి అనుగ్రహం పొందినవాడే మహాకవి కాళిదాస్ అన్నమాట. ఆ తల్లి అనుగ్రహంతో మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని చెప్పి చెప్పారు. ఆ తల్లి మంత్రిని. రాజుగారు ఉన్నప్పుడు మంత్రి ఉన్నట్టే రాణిగారు ఉన్నప్పుడు మంత్రిని. మంత్రాంగము అనగా ఆలోచన. వ్యూహరచన చేయాలంటే ఆలోచన ఉండాలి. అవతల వానితో యుద్ధం చేయాలంటే ప్రణాళిక పథకము ఉండాలి. అంటే అర్థం శ్యామలాదేవి బుద్ధికి తల్లి. బుద్ధి ఉంటేనే కానీ దుర్మార్గులని నశింపచేయలేరు. శ్యామలాదేవి సర్వ విద్యల తల్లి అని చెప్పుకున్నాం కదా. ఈ తల్లి అనుగ్రహం వల్ల అన్ని విద్యలు లభిస్తాయి. సంగీతమైన సాహిత్యమైన శ్యామలాదేవి అనుగ్రహమే. ఏ విద్యలైనా కూడా అంటే నాదము, శబ్దము, అక్షరము స్వరంతోనే చెప్పబడతాయి. నాద అక్షర శబ్దస్వరం అదే గేయ చక్రము. ఇది నామపరంగా అమ్మవారి నామానికి అర్థం అండి. ఇప్పుడు మరొక కోణంలో అమ్మవారి నామం చూద్దాం. గేయ చక్రం అంటే ప్రాణాలు గానం చేస్తూ ఉంటాయి. గానం అంటే నాదం అని చెప్పుకున్నాం కదా. నాదం అంటే ధ్వని. మన శరీరంలో ధ్వని చేస్తున్నది ప్రాణాలే. ఆ ధ్వనిని అందుకొని మరొక ధ్వని మనసు. అంటే రెండే చలనాలు శరీరంలో, ప్రాణచలనం ఒకటి, మన చలనం ఒకటి. ఈ రెండు చలనాలు ఆగిపోతే శవం. మన చలనానికి కూడా కారణం ప్రాణచలనం. ప్రాణం లేకపోతే మనసు కూడా పని చెయ్యదు. మనసు పని చెయ్యదు, శరీరం అంతకన్నా పని చేయదు. అంటే ప్రాణం మీద అధిష్ఠించి మనసు ఉంది. ఆ మనసుని నడుపుతున్నది మంత్రినీదేవి. మననం చేసేది ఏదో అది మంత్రి. మననాత్రాయతే ఇది మంత్రః అంటే నిరంతర మననం వల్ల కాపాడేది అని సూచిస్తున్నారు. దానివల్ల నాకు ఆ త్రిపుర సుందరికిని అభేదము అని అనుసంధానం చేస్తే, అంటే అనుసంధానం అనగా తాను ఆ పరాశక్తితో తాదాత్మ్యతను పొంది అంతా తానే అని నాకు ఎల్లప్పుడూ స్పష్టంగా స్ఫురింపచేస్తూ ఉంటుంది. ఇది అమ్మవారి యొక్క దయ, అమ్మవారి కరుణ అండి. అమ్మవారి కరుణతోటి మనము ఆ అమ్మవారి పాదాలను పట్టుకొని అమ్మవారిని చేరుకోవాలి. సర్వం శ్రీమాతా చరణారవిందార్పణమస్తు. జై గిరిధారి అండి. సర్వం శ్రీ గురుభ్యో నమః.
For more updates please subscribe Dhootha Media.